medchal జిల్లా dundigal మునిసిపల్ పరిధి మల్లంపేట bachupally ప్రధాన రహదారి పరిస్థితి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జలమయమైన మల్లంపేట bachupally ప్రధాన రహదారి ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. మున్సిపల్ కమిషనర్ ఈ ప్రాంతాలను పరిశీలించిన హైడ్రా ఇరిగేషన్ మరియు municipal commissioner, Dundigal municipal commissioner మరియు ఇరిగేషన్ అధికారులు తమ సిబ్బందితో కలిసి నీట మునిగిన ప్రదేశంలో మట్టిని జేసీబీ ద్వారా మట్టిని తొలగిస్తూ రహదారిని క్లియర్ చేస్తున్నారు.
రెయిన్స్ ఒక్కసారిగా తెల్లవారుజామున ఎక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల ఈ నాలాలు ఏదైతే కెపాసిటీ ఉందో దాటి బయటికి రావడం వల్ల రోడ్డు మీదకి నీళ్ళు రావడం జరిగింది. దానికి ఒక మూడు టీములు పెట్టినాము. హైదరాబాద్లో ఇరిగేషన్, మున్సిపల్ మూడు టీములు పెట్టి ఇరవై నాలుగు గంటలు వా పక్కకెళ్ళి దారి మళ్ళించి అవి రోడ్లు ఇబ్బంది కలగకుండా, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నాం.
ఈ తూములు ఏమన్నా కబ్జా గురవడం అట్లాంటిది ఏమైనా జరిగిందా సార్? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
నాలాలు పూడికలు
మామూలుగా వర్షం పడితే అలాంటి వెళ్ళిపోతుండే, కానీ ఇది హెవీ రెయిన్ వల్ల ఈ వాటర్ బయటికి రావడం జరుగుతుంది.
అంటే చిన్న చిన్న వర్షానికి ఇట్లయితే కష్టం సార్, రోడ్లు మొత్తం జల లేకుండా
చిన్న వర్షము, పెద్ద వర్షం నమోదు ఎక్కువ, వర్షపాతం ఎక్కువ, సాధారణ వర్షపాతం ఉంటే ఇమ్మీడియట్లీగా పని అవుతుంది.
లేదు సార్. చెరువు చెరువులు కబ్జా గురైనాయి, మొత్తం చెరువులు ఆక్రమించేశారు అని ఆరోపణ సార్.
కానీ ఇక్కడైతే మన దగ్గర అయితే కబ్జా గురి అనేది ఏం లేదు, చెరువు ఉన్నది, దాని కెపాసిటీ దాటిపోయి వర్షం ఎక్కువ పడడం వల్ల రోడ్డు మీదకి వర్షం రావడం జరుగుతుంది. ఆ వర్షాన్ని మేము ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మూడు టీములు పెట్టి క్లియర్ చేస్తాం.
సార్ తూములు ఎప్పుడు పూడికలు తీయట్లే కదా సార్, మట్టి బుర్ర
ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు మా మున్సిపల్ అధికారులు అయితే ఏవైతే నాలాలు ఉన్నాయో క్లియర్ చేయడం జరుగుతుంది. తుమ్ముల విషయం వస్తే ఇరిగేషన్ అధికారులు చూస్తారు.
ఇరిగేషన్ వర్క్ సరిగ్గా చేయటం లేదు, మొత్తం పూడికలు అయిపోతున్నాయి, నా నాలాలు పూడికలు పూడ్చటం లేదు.
నా నాలాల మీద కూడా కబ్జాలు అంటే కబ్జాలు జరుగుతున్నాయి అన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి మేడం. దాని మీద మీ
ఇక్కడ నాలాలు అయితే కబ్జాకి ఏం గురి కాలేదండి. ఉన్న నాలా మొత్తం మనం రిస్టోర్ చేసినాం. ఇప్పుడు మనకు పర్మనెంట్ సొల్యూషన్ రావాలి అంటే మనం బాక్స్ బాక్స్ డ్రైన్ వేసుకోవడం అట్లా చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. ఇంకోటి అక్కడ మనకి ఇన్లెట్ డ్రైనేజ్, మెయిన్గా మనకి డ్రైనేజ్ ఇష్యూ రావడం వల్లనే ఈ చెరువు అంతా ఓవర్ఫ్లో అవుతుంది కొంచెం. అంటే
ఇది గత నాలుగైదు రోజుల నుంచి ఇదే రోడ్ల మీద వర్షపు నీరు పారుతుంది కదా, మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇక్కడ?
మామూలుగా టెంపరీగా అయితే ట్రెంచెస్ తీయడం అవి చేస్తున్నాము. పర్మనెంట్ సొల్యూషన్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది మనకి.
అదే చిన్న వర్షానికి ఇట్లయితే చాలా ఇబ్బంది కదా మేడం.
చిన్న వర్షం కాదు, మనం కొంచెం వర్షపాతం ఎక్కువగానే కెపాసిటీకి మించి వచ్చింది కాబట్టి మనం ఫేస్ చేస్తున్నాం. ఇంతకుముందు కూడా చిన్న చిన్న వర్షాలు వచ్చినాయి, సాఫీగానే వెళ్ళిపోయాయి వాటర్. ఇప్పుడు వర్షపాతం ఎక్కువ రావడం వల్లనే మనకు మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ.
లేదు మేడం, ఈ వ్యవస్థ సరిగా లేదు. చాలా ఆరోపణలు ఎట్లా వస్తున్నాయంటే ప్రతి చోట కూడా తూములు కబ్జాలు అయిపోయినాయి, మట్టి పుట్టడం లేదు, మొత్తం ఇది చాలా వ్యవస్థ లోపం ఉందని
ఆ తూములు కబ్జా ఏం లేదండి. ఇంతకుముందు తూము తూము అంటే ఇప్పుడు మనకి కింద ఆయకట్టు ఉంటే మనం తూము ఓపెన్ చేసుకుంటాం. ఆయకట్టు ఇప్పుడు మొత్తం అర్బనైజేషన్ రావడం వల్ల మనం డమ్మీ చేస్తాం అనమాట. తూములో నుంచి లీకేజెస్ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే మనం చేస్తాం. అది ఇప్పుడు కత్వ చెరువు మనం ఇప్పుడు మనకి ఒక అంటే అవుట్లో రావడానికి ఒక ట్రెంచ్ తీపిస్తామండి.
ఈ కత్వా చెరువు పరిస్థితి ఏంటి మేడం?
అక్కడ కూడా ప్రాబ్లం లేకుండా క్లియర్ చేస్తాం. సరేనా? ఓకే.
దీని